హాయ్ అండి, ఈరోజు మనం చాలా హెల్తీగా అండ్ చాలా టేస్టీ అండ్ క్రంచీగా ఉండే రాగి మురుకులు చేసుకుందామండి. వీటిని రాగి మురుకులు ఆ రాగి జంతికలు అని కూడా అంటారు. సో మనకు ఈ రాగిలో మనకి ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి కదా. సో మనం హెల్తీగా చేసుకోవాలన్నప్పుడు ఒకసారి ఇవి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్గా కానీ టీ టైంలో కానీ ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయండి. రెగ్యులర్ మురుకుల కంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. వన్స్ ఒకసారి ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు రిపీటెడ్ రెసిపీ అయిపోతుందండి. ఈ దీపావళికి మనం చేసుకునే పిండి వంటలలో ఒకసారి ఈ రాగి మురుకులను ట్రై చేయండి, మీకు డెఫినెట్లీ నచ్చుతాయి. చాలా సింపుల్ చేసుకోవచ్చు అండ్ చాలా హెల్తీ కూడా. సో నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తాను, అలాగే క్రిస్పీ రిజల్ట్ ఎలా వస్తుందో క్లియర్గా చూపిస్తానండి. వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's get into the video. So first ఒక బౌల్ తీసుకొని అందులో మనం త్రీ కప్స్ దాకా రాగి పిండి తీసుకోవాలండి. దాన్ని ఒక జల్లెల గరిటెలో వేసి జల్లించి తీసుకుందాం. అలా త్రీ కప్స్ జల్లించి రాగి పిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పుట్నాల పప్పు తీసుకోవాలండి. ఈ పుట్నాల పప్పుని మనం ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఇప్పుడు మన రాగి పిండిలో దీన్ని కూడా జల్లెల గరిటెలో వేసుకొని జల్లించుకోవాలండి. ఏమైనా చిన్న నూకలాగా అలా వస్తే మనం జల్లించి పక్కకు తీసేసుకుందాం. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకోవాలండి. ఈ మూడు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మనం పుట్నాల పప్పు అండ్ బియ్య పిండి వేయడం వల్ల మనకు మురుకులు అనేవి చాలా క్రంచీగా వస్తాయండి. తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుందామండి. మీకు కొద్దిగా కారం తక్కువ ఉంటే మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకొని ఇలా నలిపి వేసుకుందాం. తర్వాత వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలండి. అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేడి చేసి అది వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్తో బాగా కలిపిన తర్వాత ఇలా మనం చేతిలో పట్టుకుంటే ఇలా ముద్ద ఎలా ఉండాలండి. ఇలా ఉన్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసి మనం కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా, కొంచెం ఎక్కువ సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, దానికంటే కొంచెం ఎక్స్ట్రా సాఫ్ట్గా కలుపుకొని ఇలా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని బాగా రోల్ చేసి ఇలా జంతికలు ఒత్తుకునే పిండిలోకి మొత్తం పెట్టుకొని బాగా ప్రెస్ చేసుకోవాలండి. అంతా పెట్టి ఇలా క్లోజ్ చేసి మనం ఇలాంటి చిల్లులు గరిటె ఒకటి తీసుకొని జంతికల్లాగా ఒత్తుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలండి. బాగా వేడైన ఆయిల్లోనే వేసుకోవాలండి. అండ్ అండ్ ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలండి. అప్పుడే మనకి ఈ జంతికలు వేసినప్పుడు విరగకుండా ఉంటాయి. అలా అన్ని జంతికలు వేసుకొని ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అలా ఒక టూ త్రీ ఒక టూ టు త్రీ మినిట్స్కి మనకు ఇవి కొద్దిగా క్రిస్పీగా అవుతాయండి. అప్పుడు మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం ప్రాసెస్ని జంతికల్లాగా వేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో హెల్తీగా ఉండే మన రాగి మురుకులు రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మధ్యలో ఆ నువ్వులు తగులుతూ ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తూ వీడియో మొత్తం చూసి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.